జీవితంలో కఠినమైన సవాళ్లను, వివాదాలను హాస్య రూపంలో తెరపైకెక్కించి సినిమా అనే వినోద మాధ్యమాన్ని ఒక కళగా మలచి గొప్ప నటన, దర్శక నిర్మాత చార్లీ చాప్లిన్. ఈ రోజు ఆయన జయంతి సందర్భంగా చార్లీ చాప్లిన్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. చార్లీ చాప్లిన్ 1889 ఏప్రిల్ 16న జన్మించారు. 1977 డిసెంబర్ 25న ప్రపంచం ఆయనకు కన్నీటి వీడ్కోలు చెప్పింది. చేతిలో కర్ర, చిరిగిన కోటు, తలపై టోపీతో తనకే ప్రత్యేకమైన నడక, అల్లరి అమాయకమైన చేష్టలతో కడుపుబ్బ నవ్వించే చార్లీ చాప్లిన్ జీవితం మాత్రం నవ్వుల పువ్వులుగా ఏమీ సాగలేదు. ఆయన జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో ఒడిదుడుకులు అనుభవించారు. హాస్య నటనలో అత్యంత గొప్పవాడిగా చాలా మంది ఆయనను పరిగణిస్తారు. లెజెండరీ చార్లెస్ స్పెన్సర్ చాప్లిన్ కఠిన పేదరికంలో పుట్టి కష్టాల మధ్య పెరిగారు. విధితో మనిషి విషాద సంఘర్షణలను హాస్యభరితంగా చెబుతూ అద్భుతంగా చిత్రీకరించాడు. హాస్య నటుడిగా మాత్రమే కాదు, రచయిత, సంగీతకారుడు, దర్శకుడు కూడా. తన సినిమాలను అన్ని రకాలుగాను అద్భుతంగా తీర్చిదిద్దాడు. నల్ల మీసం, బ్యాగీ పాయింట్, టైట్ కోట్, పెద్ద బూట్లు, చిన్న గుండ్రని టోపీతో కాళ్ళీడ్చుకుంటూ నడిచే చార్లీ చాప్లిన్ పాత్ర ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా పలకకుండా కోట్లాది మంది ప్రేక్షకులను పొట్టలు చెక్కలయ్యేలా నవ్వించాడు. అప్పుడప్పుడు కన్నీళ్లు కూడా పెట్టించాడు చార్లీ చాప్లిన్. మూకీ సినిమాలకు మాటలు వచ్చినప్పుడు ఈ మౌన నటుడు తను చెప్పాల్సింది చాలా ఉందని చూపించాడు. తన తొలి talkie cinema the great dictator 1940లో చిట్ట చివర చేసిన ఆయన ప్రసంగం అద్భుతమైంది. ప్రజాస్వామ్యాన్ని సమర్థించే ప్రగతిశీల ప్రసంగం అది. అయితే అడాల్ఫ్ హిట్లర్ పాలనలో జర్మనీ, బెనిటో ముస్సోలిని పాలనలో ఇటలీ, ఫ్రాన్సిస్కో ఫ్రాంకో పాలనలో స్పెయిన్లో ఆ ప్రసంగం వినిపించలేదు. ఎందుకంటే వారు ముగ్గురు ఆ సినిమాను నిషేధించారు. చార్లీ తన లక్ష్యాన్ని గురిచూసి కొట్టారనడానికి ఆ నిషేధమే నిదర్శనం. చార్లీ జీవితంలో వివాదాస్పద అంశాలు కూడా ఉన్నాయి. అయితే చార్లీ చాప్లిన్ కు 4 పెళ్లిళ్లు చేసుకున్నారు. 11 మంది సంతానం ఉండగా ఆయన చనిపోయే సమయంలో 9 మంది మాత్రమే ఉన్నారు. ఏది ఏమైనా అందరినీ నవ్వించి అంత గొప్ప మహానుభావుణ్ణి మరొకసారి స్మరించుకుందాం.